Praise Lord. ఈ దిన మాటను కూడా మనం చదువుకుందాం. మరి మత్తయి సువార్త ఇరవై ఐదు అధ్యాయము పదమూడు వచనం గమనిస్తే, ఆ దినమైనను గడి అయినను మీకు తెలియదు గనుక మెలకువగా ఉండుడి. దయచేసి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ కృప కలిగిన మా తండ్రి ప్రభువా, ఈ మాటను మీరు దీవించండి, మీరు ఆశీర్వదించండి. మీ వినికిడిలో మా అందరికీ కూడా ప్రయోజనకరంగా మార్చగలరని యేసుక్రీస్తు నామములో సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అవును ప్రియులారా, మనం ఈ మాటను మనం గమనించినప్పుడు పిలువబడిన నీవు మెలకువతోనే ఉన్నావా అన్నది మన అంశం. మరి ఇక్కడ మన ఈ సందర్భాన్ని మనం గమనించినప్పుడు మత్తయి సువార్త ఇరవై ఐదు అధ్యాయం పదమూడు వచనంలో మరి అక్కడ పిలువబడిన వారందరూ కూడా ఉన్నారు, సంఘములో ఉన్నారు. మరి పది మంది మనకు అక్కడ ఉపమానంలో కనబడుతున్నారు. పది మందిలో ఐదు మంది బుద్ధి లేని వారు, ఐదు మంది బుద్ధి గలవారని మనం గమనిస్తున్నాం. మరి సంఘములో ఉన్న వీళ్ళు ఐదు మంది ఎందుకు బుద్ధి లేని వారుగా మారిపోయారు? మరి వాళ్ళు మెలకువతోనే ఉన్నారు కదా పెళ్లి కుమారుడు వచ్చినప్పుడు. మరి పది మంది లేచారు. పది మంది లేచి మరి వాళ్ళు తన యొక్క దివిటీలు సిద్ధపరచుకున్నారు. అనగా పెళ్లి కుమారుడు వచ్చింది కూడా వాళ్ళు గ్రహించారు. కానీ పెళ్లి కుమారుడు ఎదుర్కోవడానికి శక్తి లేకుండా వాళ్ళు నూనె కొరకు అప్పుడు వెతుక్కున్నారు. మరి వీళ్ళు సంఘములో ఉన్న వీళ్ళు బుద్ధి లేని వాళ్ళుగా ఎలా మార్చబడ్డారు అన్నదాన్ని మనం చూడబోతున్నాం. ఎందుకనంటే సంఘములో ఉన్న మనందరము కూడా పిలువబడిన వారమే, మనందరము కూడా పిలువబడిన వారమే. మరి పిలువబడిన మనము బుద్ధి కలిగిన వారముగా ఉండాలనేదే దేవునికి ఉద్దేశం. అందుకనే ముందుగానే ఉపమాన రూపంలో ఆయన ఇలాగ మనకు బోధిస్తూ వచ్చాడు. మరి ఈ మాట మనకు తెలుసు కదా అని స్కిప్ చేసి వెళ్ళిపోవద్దు వెళ్ళిపోవద్దు. దయచేసి ముందుకు వెళదాం, ఈ మాటని మనం ఆలోచన చేద్దాం. ఒకవేళ మనకు ఈ ఉపమానం తెలుసుండొచ్చు, తెలిసిన భావం అయినుండొచ్చు, ఇందులో మనం ఉన్నామా లేదన్నది మనం ఆలోచించుదాం. ఒకసారి మనల్ని మనం పరిశోధించుకుందాం. అక్కడ మనం గమనించినట్లయితే ఆ పది మంది కన్నికల్ని పరిశోధించినప్పుడు ఐదు మంది ఏమో దేవుని చేత అంగీకరించబడ్డారు. ఐదు మందిని చూసి దేవుడు బుద్ధి లేని వారు అని చెప్పాడు. మరి అది చెప్పి కంక్లూజ్గా అంటున్నాడు, ఆ దినమైనను గడియైనను మీకు తెలియదు కనుక మెలకువగా ఉండండి, మెలకువగా ఉండండి. వారు మెలకుగానే ఉన్నారు, కానీ అక్కడ దేవుడు చెప్తున్న మాట ఏంటంటే బుద్ధి కలిగి ఉండండి. వారికి పేరు పెట్టాడు, బుద్ధి లేని వారు అని చెప్పాడు. అవును ప్రియులరా, మనము ఈ దినాల్లో మరి సంఘములో మనము ఉపదేశం వింటున్న మనము, సంఘములో దేవుని చేత నడిపించబడుతున్న మనము ఎందుకు బుద్ధిహీనులుగా మార్చబడ్డారు అన్నదాన్ని మనం గమనించబోతున్నాం. దయచేసి మనం ముందుకు వెళితే మరి మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము మరి ఒకటి నుంచి మనము ఈ ఉపమానం తెలుసు. మరి వీళ్ళు మీరు ఎలాగా సిద్ధపడ్డారు, ఎలాగ వీళ్ళు సిద్ధపడలేదు, ఎవరికి దివిటీలలో నూనె ఉంది, ఎవరికి దివిటీలో నూనె లేదని మనకు బాగా తెలుసు. మరి ఎందుకు వీళ్ళు బుద్ధి లేని వారుగా మార్చబడ్డారు అంటే మరి లూకా సువార్త పంతొమ్మిది అధ్యాయము ఇరవై ఏడు వచనములో, నేను తమను ఏలుటకు ఇష్టము లేని నా శత్రువులను ఇక్కడికి తీసుకుని వచ్చి నా ఎదుట సంహరించుడి అని అంటున్నాడు. నేను తమను ఏలుటకు, నేను తమను ఏలుటకు. ఎందుకనంటే మరి ఇక్కడ కూడా సంఘమే, మరి ముగ్గురున్నారు. ఆ ముగ్గురిని పిలిచి, ఆ సంఘములో ఉన్న ఆ ముగ్గురిని పిలిచి అని అంటున్నాడు, నేను దూరదేశానికి వెళ్తున్నాను, కానీ మేము ఈ తలాంతును బట్టి మీకు నేను ఆస్తిని తీస్తున్నాను చెప్పి ఇచ్చి వెళుతున్నాడు. మరి అక్కడ ఆ ముగ్గురు కూడా ఇద్దరు జ్ఞానవంతులుగా కనబడుతున్నారు, ఒకడేమో బుద్ధిహీనుడుగా కనబడుతున్నాడు. ఆ బుద్ధిహీనుడు చూసి అంటున్నాడు, నేను తమ్ముని ఏలుటకు ఇతనికి ఇష్టము లేదు, ఇతను నేను ఏలడము ఇతనికి ఇష్టము లేదు, కానీ సంఘములోనే ఉన్నాడు ఇతను, కాబట్టి ఇతను తీసుకొచ్చి మరి నా సన్నిధిలో సంహరించండి అని అంటున్నాడు. దయచేసి ఎంత ఘోరము! మరి సంఘములో ఉన్న ఈ వ్యక్తి ఇంత శిక్షకు బానిసయ్యాడే, ఇంత శిక్షకి అర్హుడయ్యాడే గల కారణాన్ని మనం తెలుసుకుందాం. ఎందుకనంటే అతను బుద్ధిహీనుడుగా మార్చబడమే. బుద్ధిహీనత, బుద్ధిహీనంగా ఉండటం వలనే అతను శిక్షకు పాత్రుడయ్యాడు. మరి ఈ దినాలు మనము బాప్తీసం తీసి ఉండొచ్చు, మారు మనసు తీసుకో మారు మనసు ఉండొచ్చు, మనము సంఘములను ఉండొచ్చు, సంఘములో ప్రముఖులుగా ఉండొచ్చు, మరి ఎవరైనా కావచ్చు, విశ్వాసి కావచ్చు, సేవకులు కావచ్చు, ఎవరైనా కావచ్చు. మరి ఎవరైనా కావచ్చు నేను ఎందుకు అంటున్నానంటే ముందున్న మాటలు మనం గమనించినప్పుడు మరి మత్తయి సువార్త ఆరు అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో, ఎవడునో ఇద్దరు యజమానులకు దాసుడుగా ఉండనేరడు, మీరు దేవునికిని సిరికిని దాసులుగా ఉండనేరు అంటున్నాడు. అవును, ఇద్దరు మనుషులకి లేదా ఇద్దరు యజమానులకి ఒక వ్యక్తి పని చేయలేడు, ఎవరికైనా ఒకరికే పని చేయగలడు. మరి ఇక్కడున్న వాళ్ళు ఏంటి పరిస్థితి అంటే, మరి వాళ్ళు సంఘములో ఉంటున్నారు, సిరికి దాసులుగా ఉంటున్నారు. సంఘములో ఉంటున్నారు, శరీర కోరికలకు దాసులుగా ఉంటున్నారు. సంఘములోనే ఉంటున్నారు, తమ ఆధిపత్యం గెలవాలని కోరుకుంటున్నారు. అంటే దేవునికి అధికారానికి వాళ్ళు అప్పగించుకోలేదు, దేవునికి ఇష్టానికి వాళ్ళు అప్పగించుకోలేదు. ప్రియమైన జనమా, దయచేసి ఆలోచన చేద్దాం. ఈ రోజు మన మనస్సాక్షి ఎలా ఉంది? సంఘానికి వెళుతున్నాం, మరి సంఘములో పాటలు పాడుతున్నాం, వాక్యాన్ని వింటున్నాం, చేతిలో మరి గ్రంథాన్ని పెట్టుకొని ఉన్నాం, మరి కంఠోపపాఠంగా వాక్యాలు కూడా చెప్పగలుగుతున్నాం. మరి మనము సంఘములో కూర్చుంటున్న మనము, ఉపదేశాన్ని వింటున్న మనము బుద్ధిహీనులుగా మారిపోవడం గల కారణం ఏంటంటే, సంఘములో ఉంటూనే ధనాపేక్ష కలిగి ఉండడం, ధనం మీద ఆసక్తి కలిగి ఉండడం, సంఘములో ఉంటూనే మరి ఐహిక విచారముల చేత నింపబడి ఉండడం. మరి మరో కోణం కూడా మనం గమనిస్తే, మరి మనము ఆ ముగ్గురు అనగా పొలములో విత్తువాని యొక్క విత్తనాన్ని మనం గమనించినప్పుడు విత్తువాడు విత్తనం విత్తుచున్నాడు, అక్కడ నలుగురు వ్యక్తులు కనబడుతున్నారు. మరి ఒకడు వాక్యం వింటున్నాడు, కానీ దాన్ని గ్రహించట్లేదు. మరొకడు కష్టం వచ్చిన వెంటనే వదిలేసి వెళ్ళిపోతున్నాడు.
మరొకరు గమనిస్తే మరి ఐహిక విచారముల చేత పడిపోయి ఉన్నాడు. మరి గల కారణం ఏంటి? ఇతను కూడా సంఘములో ఉన్నారుగా, వీళ్ళు కూడా వీళ్ళు కూడా సంఘములోనే ఉన్నారు. కానీ మరి సంఘములో వీళ్ళు వాక్యాన్ని వింటున్నారు. ఒకడేమో వాక్యాన్ని లెక్క కూడా చేయటం లేదు, కానీ సంఘములో అటెండెన్స్ ఉంది, సంఘములోనే కూర్చుంటున్నాడు, కానీ వాక్యం మీద అతనికి లక్ష్యమే లేదు. కాబట్టి సాతాను వచ్చాడు. ఎక్కడికి? సంఘములోకి వచ్చాడు. సంఘములోకి వచ్చి తాను విన్న వాక్యము గ్రహించకుండా ఉండడానికి వాక్యాన్ని కూడా ఎత్తుకెళ్ళిపోయాడు. అంటే వాక్యం మీద అతనికి ఆసక్తి లేదు. అదే ఒక వంద రూపాయలు జోబు నుంచి మిస్ అయిపోతే ఎలా వెతుకుతాడో, ఎంత జాగ్రత్తగా పెట్టుకుంటాడో. వంద రూపాయల కంటే వాక్యం విలువైనది కాదా? నీ జోబిలో ఉన్న వంద రూపాయల కంటే, మరి నువ్వు కోరుకుంటున్న శరీర ఇచ్చల కంటే పరలోక రాజ్యానికి చేర్చే వాక్యం ఉన్నతమైనది కాదా? మరి ఆ వాక్యాన్ని శత్రువు ఎత్తుకుని వెళ్ళిపోతున్నాడంటే నిర్లక్ష్యం చేస్తున్నాం, జాగ్రత్త లేదు, జాగ్రత్త లేదు. రెండో వాడు మనం గమనించినప్పుడు అతను కూడా సంఘములోనే ఉంటున్నాడు, కానీ అతను వేరు లేనందువలన శ్రమ వచ్చినప్పుడు అతను ఎండిపోయినట్టు గమనిస్తున్నాం. కారణం ఏంటి అని అడిగితే, కారణం ఏంటి అని అడిగితే వేరు లోతుగా లేదండి అని అంటున్నారు. వేరు లోతుగా లేదు, లోతైన అనుభవంలో లేదు. ఆరంభంలో భలే సంతోషమే, కాస్త ముందుకెళ్ళి సంఘంలో ఏదైనా శ్రమ వచ్చినప్పుడు, ఏదైనా కష్టం వచ్చినప్పుడు వెంటనే వాళ్ళు సంఘానికి ఆగిపోతారు. ఎవరైనా వెళ్ళి దేవునికి వాక్యం చెప్పినప్పుడు మాకు తెలుసండి, బాప్తీసం తీసుకుంటానండి, తీసుకున్నానండి, అన్నీ మాకు తెలుసు అంతే. కానీ లోతైన విషయాలు వాళ్ళకు తెలియదు. ఇతను ఎవరు? ఇతను కూడా బుద్ధిహీనుల లిస్టులోనే ఉన్నాడు, కానీ ఎక్కడ చేర్చబడ్డాడు? సంఘములోనే ఉన్నాడు. మరి మూడవ వాడిని గమనించినప్పుడు మా నేల మంచిదే, మనసాక్షి మంచిదే, కానీ అదే మనసు ధనాన్ని ఆపేక్షిస్తూ ఉంది. ధనాన్ని అపేక్షిస్తున్నాడు. ధనాన్ని అపేక్షించి ధనం మీదే తన కోరిక. సంఘములో ఉంటున్నాడు, వడ్డీలు మార్చుతున్నాడు, సంఘములోనే ఉంటున్నాడు, ధనాన్ని ఎలాగ మల్టిప్లై చేద్దాం అనుకుంటున్నాడు. తప్పు కాదు, జ్ఞానంగా బతకడం తప్పు కాదు, కానీ దాని మీదే అపేక్ష కలిగి ఉండడమే, అపేక్ష కలిగి ఉండడమే బుద్ధిహీనంగా మార్చబడుతున్నాం. ఈ లోకములో మరి జ్ఞానంగా ప్రవర్తిస్తున్నారు లోక సంపాదన కొరకు. మరి లోకములో ఎలా ప్రవర్తించాలనే దానికి చాలా జ్ఞానంగా ప్రవర్తిస్తున్నారు, కానీ దేవుని ఎదుగు నిమిత్తము అక్కడ ఏమీ తెలియని వాళ్ళుగా ఉండిపోతున్నారు. ప్రియులరా, మరి ఇది కూడా సంఘమే కదా. మరి విత్తేవాడు విత్తనాన్ని సంఘములను విత్తాడుగా, మరి ఎందుకు ఫలించలేదు? ఎందుకు ఫలించలేదు? ఎందుకు బుద్ధిమంతులుగా మార్చబడలేదు? గల కారణం మనం చూశాం. లక్ష్య లక్ష్యము మరి లక్ష్య పెట్టకపోవడమే, వాక్యాన్ని లక్ష్య పెట్టకపోవడమే, వాక్యాన్ని లక్ష్య పెట్టకపోవడమే. మరి దీనికి దానికి సంబంధం ఏంటండి అని అంటారా? మరి బుద్ధి లేని కన్యకలు ఉన్నది కూడా సంఘములోనే. పది మంది సంఘములోనే ఉన్నారు. మరి ఆ ముగ్గురు వ్యాపారస్తులు సంఘములోనే ఉన్నారు.
మరి ఆ నలుగురు మరి ఆ వాక్యాన్ని వినేవాళ్ళు సంఘములోనే ఉన్నారు. కానీ వాళ్ళలో కొంతమంది ఏమో బుద్ధిమంతులుగా మార్చబడుతున్నారు, కొంతమంది ఏమో బుద్ధిహీనులుగా మార్చబడుతున్నారు. దయచేసి మనం ఆలోచించుదాం. ఒక స్కూల్లో వంద మంది, ఒక క్లాసులో ఒక అరవై మంది స్టూడెంట్స్ ఉంటే చాలామంది మరి ఆ సంవత్సరం అంతా కూడా క్లాస్ వింటారు. రిజల్ట్ వచ్చిన తర్వాత అందులో కొంతమంది మాత్రమే పాస్ అవుతారు. మిగతా వాళ్ళు ఏమయ్యారండి? పాస్ అయిన వాళ్ళు ఎవరు? బుద్ధిమంతులు. ఫెయిల్ అయిన వాళ్ళు బుద్ధి లేని వాళ్ళు. స్కూల్కి వెళ్ళలేదా? వెళ్ళారు. పరీక్ష రాయలేదా? రాశారు. చదవలేదా? చదివారు. కానీ మరి ఎగ్జామ్కి సరైన విధానంలో వాళ్ళు అటెండ్ అవ్వలేదు. అటెండ్ అయ్యారు కానీ రాసిన జవాబు సరైనది కాదు. కారణం బుద్ధిహీనత. క్లాసులోనే ఉన్నారు కానీ క్లాసులో ఉన్నారు కానీ సార్ చెప్పింది వినలేదు. క్లాసులోనే కూర్చుంటున్నారు, వాళ్ళు ఇచ్చిన పాఠాన్ని వాళ్ళు ప్రాక్టీస్ చేయలేదు, లెసన్ ప్రాక్టీస్ చేయలేదు. అక్కడే ఉంటున్నారు కానీ జవాబు సరిగ్గా రాయలేదు. గనుకనే రిజల్ట్ వచ్చినప్పుడు ఫెయిల్ అయిపోయారు. మరి ఒకే క్లాసులో ఉన్న అదే వ్యక్తులు కొంతమంది పాస్ అవడము, కొంతమంది ఫెయిల్ అవడం కారణము, కొంతమంది బుద్ధిమంతులుగా తీర్చబడ్డారు, కొంతమంది మరి లెసన్ చెప్తున్నప్పుడు దాని మీద లక్ష్య పెట్టక బుద్ధిహీనుల లిస్టులో వెళ్ళిపోతున్నారు. ప్రియమైన బిడ్డలారా, మరి ఈ దినాల్లో దేవుని యొక్క రాకడ, ఆయన యొక్క రాజ్యము సిద్ధముగా ఉండగా నువ్వు ఏ లిస్టులో ఉన్నావు దయచేసి ఆలోచన చేయి. బుద్ధిమంతుల లిస్టులో ఉన్నావా? బుద్ధి లేని వారి యొక్క లిస్టులో ఉన్నావా? మరి మనం ముందుకు వెళ్ళగలిగితే ముందుకు వెళ్ళగలిగితే మరి మరి బుద్ధిమంతులుగా మార్చబడిన, లేదు బుద్ధిమంతురాలకి సాదృశ్యంగా ఉన్న ఒక స్త్రీ మనం చూద్దాం. ఎస్తేరు గ్రంథము రెండవ అధ్యాయం పదహైదు వచనంలో గమనించినట్లయితే, ఎస్తేరు రాజునొద్దకు ఎస్తేరు రాజునొద్దకు వెళ్ళినప్పుడు, తన వంతు వచ్చినప్పుడు స్త్రీలను కాయు రాజు యొక్క షండుడైన హేగే వశమున హేగే నిచ్చు అలంకరణగాక ఆమె మరి ఏమీ కోరలేదు. ఈమె రాజు చేత అంగీకరించబడింది. కానీ అక్కడ పెళ్లి కుమారుడు వచ్చినప్పుడు ఐదు మంది అంగీకరించబడలేదు. దానికి దీనికి సంబంధం ఏంటంటే అది కూడా సంఘానికి సాదృశ్యమే అనుకోండి. మరి ఎస్తేరు అంగీకరించబడింది, ఎస్తేరుతో పాటు వచ్చిన వాళ్ళందరూ కూడా అంగీకరించబడలేదు. కారణం ఏంటంటే కారణం ఏంటంటే నేను చెప్పానుగా, మరి సంఘములోనే ఉంటున్నారు, బుద్ధిహీనులుగా ఎందుకు మార్చబడుతున్నారు? స్కూల్కి వెళ్తున్నారు, ఎందుకు బుద్ధిహీనులుగా ఫెయిల్ అవుతున్నారు? గల కారణం ఏంటంటే, మరి కారణము ఎందుకు అనంటే వాళ్ళు ప్రకటించబడిన మాటకి లోబడలేదు. మొట్టమొదటి కారణం మనం గమనించగలిగితే వాళ్ళు అంగీకరించలేదు, ఉపదేశించబడిన ఉపదేశానికి అంగీకరించలేదు. రెండవది రెండవది మనం గమనిస్తే ఆ ఉపదేశానికి తము తాము అప్పగించుకొనలేదు.
మొట్టమొదట వాళ్ళు బుద్ధిహీనులుగా మార్చబడగల కారణము ఆ ఉపదేశాన్ని అంగీకరించలేదు, ఉపదేశానికి తమను తాము అప్పగించుకోలేదు. మూడవది, ఉపదేశంలో తమను తాము అలవర్చుకోలేదండి. ఈ మూడు కారణాన్ని బట్టే వాళ్ళు బుద్ధిహీనులుగా మార్చబడ్డారు. ప్రియమైన కుమారుడా, కుమార్తె, మరి సంఘములో ఉపదేశించబడిన ఉపదేశము మనిషిని చూస్తున్నావా? చూడండి, అక్కడ హేగే పరిశుద్ధాత్మ దేవుని యొక్క పరిశుద్ధాత్మ దేవునికి సాదృశ్యంగా కనబడుతుంటే, మరి హేగేకి తమ్ము తాము ఆ హేగే యొక్క ఆ ఇష్టానికి ఎస్తేరు అంగీకరించింది అంగీకరించింది. మీ ఇష్టం అండి, మీరు ఏదైనా చేయండి, ఎందుకంటే రాజుకు ఏది ఇష్టం అది నీకు తెలుసు కాబట్టి మీరు ఏమైతే అలంకరిస్తారో దానికి నేను సిద్ధమని అంగీకరించింది. రెండవదిగా మనం గమనిస్తే ఆమె జీవితంలో ఆమె జ్ఞానవంతురాలుగా మార్చబడడానికి గల కారణం ఏంటంటే, మరి ఆమె ఆ ఆ యొక్క ఉపదేశానికి తమ్మును తాము అప్పగించుకున్నది. ఎంత కఠినమైన పరిస్థితి అయినా ఎంత కఠినమైన పరిస్థితి అయినా రాజుకు ఇష్టమైతే నాది ఎంత కష్టమైన పర్వాలేదు, ఆ ఉపదేశానికి అంగీకరిస్తాను అని ఉపదేశానికి తమ్ము తాము అప్పగించుకున్నది. మూడవదిగా మనం గమనించినప్పుడు దాన్ని అలవర్చుకున్నది గనుకనే దేవుని చేత అంగీకరించబడినది. ప్రియులారా, ఇక్కడ బుద్ధిహీనులుగా మార్చబడగల కారణం ఏంటి? మనం అంశం చదివాం ఏంటంటే, పిలవబడిన నీవు మెలకువతోనే ఉన్నావా? మెలకు అని అంటే బుద్ధి, జ్ఞానం కలిగి ఉన్నావా? జ్ఞానం కలిగి ఉన్నావా? మరి జ్ఞానవంతురాలుగా మనం మార్చబడాలి. దేవుని ఎదుర్కోవడానికి బుద్ధిమంతులుగా మనం మార్చబడాలంటే మరి మరి మనం యోహాను సువార్త పదహారు అధ్యాయం పదమూడు వచనం గమనిస్తే, అయితే ఆయన సత్యస్వరూపైన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యములోకి నడిపించును. అవును ప్రియులారా, సంఘాన్ని ఏలేది మానవుడు కాదు, పరిశుద్ధాత్మ దేవుడు. సార్వత్రిక సంఘం అనగా నువ్వు ఏ సంఘములైనా కావచ్చు, సంఘాన్ని ఏలుబడి చేసేవాడు, సంఘములకు ఉపదేశించేవాడు పరిశుద్ధాత్మ దేవుడు కనుక ఆ పరిశుద్ధాత్మ దేవునికి తెలుసు యేసుకు ఏది ఇష్టమో ఏదికి కష్టమో. మరి ఆదివారము వాక్యం విన్నప్పుడు నా గురించే మాట్లాడారు, నన్నే గుచ్చారంటున్నావా? కాదు కాదండి, అది పరిశుద్ధాత్మ దేవునికి ఉపదేశం. పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్న ఆ సారానికి నువ్వు అంగీకరించు, ఆ ఉపదేశాన్ని నువ్వు అంగీకరించు, ఆ ఉపదేశానికి నిన్ను అప్పగించుకో, ఆ ఉపదేశాన్ని మీ జీవితంలో అలవరుచుకో, జ్ఞానవంతుడుగా జ్ఞానవంతురాలుగా మార్చబడతావు.
దయచేసి ఈ మాటను నువ్వు ఆలోచించావు. ఈ దినాలు నువ్వు సంఘములు వీళ్ళు బాధపడుతున్నావా? నా గురించే తిడుతున్నారు, నన్నే బాధ బాధిస్తున్నారని బాధపడద్దు. అది సిద్ధపాటు. నిన్ను జ్ఞానవంతుడాగా జ్ఞానవంతులుగా మార్చడానికి పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నన్ను సిద్ధపరుస్తున్నాడు. కాబట్టి మరి ఆ బుద్ధిహీనులు తిరస్కరించబడినట్టు మరి మనం గమనించవచ్చు. మరి అక్కడ మనము మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో గమనిస్తే అక్కడ కూడా సంఘమే వాళ్ళు అద్భుతాలు చేశారు, ప్రార్థన చేశారు, దెయ్యాలు వెలగొట్టారు, కానీ దేవుని చేత రిజెక్ట్ చేయబడ్డారు. ఏమని? జ్ఞానము లేక. ఎందుకంటే అక్కడ అంటున్నాడు ఆయన, ప్రభువా ప్రభువా అని పిలిచి ప్రతి వాడు పరలోక రాజ్యంలో ప్రవేశింపడు, కానీ పరలోకమందున్న తండ్రి చిత్త ప్రకారము చేయువాడే చేయువాడే. చాలా మంది చాలా బాగా వింటారు, కానీ చేయడానికి వచ్చినప్పుడు మూతి ముడుచుకొని వెళ్ళిపోతారు, ముఖాన్ని మార్చుకొని వెళ్ళిపోతారు. కానీ ఇక్కడ దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, ప్రభువా ప్రభువా అని పిలిచేవాడు బుద్ధిమంతుడు కాదు, అద్భుతాలు చేసేవాడు బుద్ధిమంతుడు కాదు. ఒకవేళ దేవుడు చేస్తే మంచిదే, దెయ్యాలు వెళ్ళగొట్టడం మంచిదే. అయితే దైవ చిత్తము మనలో ఉందా? దైవ చిత్తాన్ని నెరవేర్చడానికి మనల్ని మనం అంగీక మనం ఆయన ఉపదేశానికి అంగీకరించామా? ఆయన ఉపదేశానికి మనం మనం అప్పగించుకున్నామా? ఆయన ఉపదేశాన్ని అలవర్చు చేసుకోవడానికి మన జీవితాన్ని మార్చుకున్నామా? దయచేసి ఆలోచన చేయి. ఒకవేళ ఈ కోణంలో లేకపోతే మనము బుద్ధి తెచ్చుకుందాం, జ్ఞానవంతులుగా మార్చబడదాం, పరిశుద్ధాత్మ దేవునికి ఉపదేశానికి లోబడదాం. దయచేసి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ కృప కలిగిన మా తండ్రి, ఉపదేశం విన్న ప్రతి బిడ్డను కూడా మీరు ఆశీర్వదించండి. ప్రతి వారు కూడా ఎవరు విడిచిపెట్టకూడదు నాయన. మేమందరము కూడా మీ చేత అంగీకరించబడాలి. మాకు జ్ఞానమును వివేకమును దయచేయండి. అంగీకరించడానికి, అప్పగించుకోవడానికి, అలవర్చుకోవడానికి కావలసిన కృపను దయచేయి, ఆశీర్వదించు. యేసుక్రీస్తు నామములో సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దయచేసి వినండి. మరి వాక్యం వింటున్నారు, దయచేసి మీకు ఇది ప్రయోజనకరంగా ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. God bless you.